హాయ్ అండి, welcome to Rani YouTube channel. నా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే శారీకి నేను ఫాల్స్ ఎలా వేస్తున్నాను, అలాగే శారీకి నేను వన్ మీటర్ క్లాత్ ఎలా అటాచ్మెంట్ చేస్తున్నాను మీకు వివరంగా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ నేను పైట అంచు కల్లి నేను అంచు అనేది కుడుతున్నానండి. చూడండి, లోపలికి ఒక పావించు, పైన ఒక పావించు, మొత్తం ఒక హాఫ్ మొత్తం ఒక హాఫ్ ఇంచి అండి. పైట అంచు కల్లి నేను స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేశాను. అలాగే థ్రెడ్స్ ఏమన్నా ఉంటే కటింగ్ చేసుకోండి. అలాగే నేను లోపల సైడ్ మనం ఫాల్స్ వేస్తాం కదా, ఫాల్స్ వేసే సైడ్ నేను వన్ మీటర్ క్లాత్ అనేది అటాచ్మెంట్ చేస్తున్నాను. అలాగే చూడండి, ఫస్ట్ కిందని లైనింగ్ అనేది పెట్టేస్తాం. అంటే నేను బ్లౌజ్ పీస్ అనేది వేసుకున్నాను. లైనింగ్ వేసుకోవచ్చు, బ్లౌజ్ పీస్ వేసుకోవచ్చు. రెండు కలిపి ఒక పావు ఇంచు అనేది లోపలికి పెట్టేసి పైన ఒక పైన ఒక పావు ఇంచు మొత్తం అరించి అండి. అరించి పెట్టుకొని మనం కుట్టు అనేది లోపల సైడే వస్తుందండి, బయటకి ఏం పెద్దగా కనిపించదు. రెండు కూడా మనం అటాచ్మెంట్ చేస్తున్నాం చూడండి, చాలా జాగ్రత్తగా. శారీ అనేది జారుతుంది, అందుకని కొంచెం గట్టిగా పట్టుకోండి. అలాగైతే మనకి రెండు సమానంగా వచ్చి కుట్టు అనేది కరెక్ట్గా ఉంటుంది. అందులో కుర్చీలు అనేవి ఎక్కువ వస్తాయండి. పైన నేను ఒక పావించి పైన వదిలేస్తాను, ఒక వన్ వన్ ఇంచి పైన వదిలేసాను పైన. అలాగే కిందని కూడా క్లాత్ అనేది మిగులుతుందండి. మనం హాఫ్కి కట్ చేసుకొని రెండు రెండు కూడా అటాచ్మెంట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ అనేది కట్ చేసేయండి. చూడండి, మీకు శారీ అనేది ఎలా వస్తుందో బయట వైపు లోపల ఇలా పైన ఉన్నది అంచు వైపు అనేది ఒక అరి అరించిలో ఇలా స్ట్రైట్గా కుట్టేయండి. ఎందుకంటే మనం కుర్చీలు పెట్టుకునే సైడ్ లోపలికి వెళ్ళిపోతుంది, బయటకి ఏమి కనిపించదు. అలాగే ఇవతల సైడ్ మన అవతల అవతల సైడ్ మనకు అంచు కుట్టాం కదా, అట్లాగే లోపలికి పావించి పైకి ఒక పావించి వేసుకుని అరించిలోని మనం అంచు అనేది నీట్గా కుట్టేయండి. శారీ అంచు ఎలా కుడతామో అలాగే కుట్టేయండి. అలా అయితే మనకి శారీస్కి కుర్చీలు అనేవి ఎక్కువ వస్తాయి. ఎంత బొద్దుగున్నా కూడా సరిపోతాయండి. ఎవరో నూటికో కోటికో ఒకరో ఇద్దరు సన్నంగా ఉంటున్నారు. ఇద్దరు పిల్లల కంటే ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్ వల్ల, ప్రెగ్నెన్సీ కానించి మెడిసిన్ వాడడం వల్ల, మరి హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ బాగోకపోవడం వల్ల ఎలాగైనా సరే ఒళ్ళు అనేది కంపల్సరీగా వస్తుందండి. చాలా జాగ్రత్తగా ఉంటేనే ఒకరికో ఇద్దరికో పెద్దగా ఒళ్ళు రావట్లేదు. శారీస్, పెళ్లి శారీస్ అనేది అస్సలు బ్లౌజెస్ అనేది సరిపోవట్లేదు ఎవరికి కూడా. అలాగే నేను పాలు చేస్తున్నాను చూడండి. ఒక్క పాదం సైడే మధ్యలో పెట్టేసి ఇలాగా కుట్టుకున్నాం అనుకోండి, మనకి శారీ అనేది ఒక సైడ్ చిన్నది మడత పడిపోతుంది అలాగని కూడా అంటారు కస్టమర్స్.
మీరు పాలు చేస్తుంటే నేను నడుస్తుంటే కొంచెం మడత పడుతుంది, అట్లా కాకుండా రెండు సమానంగా ఉండి పాల్స్ వేయండి అని కస్టమర్స్ కూడా ఉంటారు. చాలా జాగ్రత్తగా వన్ పాదం దగ్గర మధ్యలో కుట్టు పడేలాగా వేయండి. అలాగా అలాగ నీట్గా కుట్టండి. అలా నీట్గా కుడితేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, లేకపోతే ఉగ్గులు ఉగ్గులుగా వస్తుంది. నేను ఆల్రెడీ కుట్టాను. ఈ శారీకి అనేది ఉగ్గులు వచ్చాయండి. మళ్ళీ ఉగ్గులు వచ్చాయని శారీ అనేది మొత్తం ఇప్పేసాను. ఎలాగో మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమైద్ది. నా ఛానల్ సపోర్ట్ చేయండి. నేను లాస్ట్ వరకు కూడా కింద అంచు పై అంచు కూడా ఫాల్స్ది కలిపి కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఏం జరిగిందంటే, నేను ఎప్పుడూ ఇలాంటి శారీస్ పైనుంచి చేస్తాను ఉగ్గు వస్తుందని. నేనేం చేశానంటే లోపల నుంచే కుట్టేశాను చూడండి. ఇట్లా లోపల నుంచి కుట్టడం వల్ల ఏం జరిగిందంటే అక్కడ చూడండి ఆ అంచు ఏమైంది, మధ్యలో పడింది. మధ్యలో పడి ఆ కింద శారీకి పై శారీకి కలిపి పైన ఫాల్స్కి కలిపి కొంచెం క్రాస్ వచ్చిందండి. క్రాస్ వచ్చడం వల్ల ఏమైందంటే ఇది చూడండి వెనకాల ఎలా ఉగ్గులు ఉగ్గులు వస్తుందో బ్యాక్ సైడ్ చూడండి, పాదం వెనకాల ఉగ్గులు ఉగ్గులుగా చూడండి అట్లా వచ్చింది కదా. ఏం చేశానంటే మొత్తం కుట్టేశాను అసలు. ఆ పర్వాలేదు బాగానే ఉండిద్దని అటు చెయ్యేసి ఇటు చెయ్యేసి ఫాల్స్ చాలా కష్టపడి కుట్టానండి. మొత్తం కుట్టేసిన తర్వాత చీరను చూస్తే అసలు ఉగ్గులు ఉగ్గులుగా ఉంది. అయ్యో ఇలా కుడితే మళ్ళీ ఏమంటారు వాళ్ళు, కాస్ట్లీ శారీ అసలే. అలాగని ఏం చేశాను తెలుసా, మళ్ళీ ఇప్పేసాను మొత్తం కూడా. కుర్చీలు కూడా పెట్టానండి, ఎందుకంటే ఉగ్గులు అటు మరీ ఎక్కువగా ఉంటే లూజ్గా ఉంటుంది ఇక్కడ మనం కుట్టేటప్పుడే. అందుకని ఇలాంటి మిస్టేక్ అనేది చేయకండి. నేను ఏం చేశానంటే నార్మల్గా ఏం పర్వాలేదులే ఉగ్గు రాదులే అనుకున్నాను, కాకపోతే ఈ శారీకి అనేది ఉగ్గు అనేది వచ్చేసింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని నేను ఈ వీడియో తీసి పెట్టాను. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి కాస్ట్లీ శారీస్ కానీ మళ్ళీ డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, అలాంటి వాటికి కింద అంచు అనేది కుట్టేయండి. కాకపోతే ఈ ఫాల్స్ ఉన్న సైడ్ కాకుండా పైనుంచి అనేది కుట్టాలి. చూసారా మొత్తం ఇప్పేసాను. ఇప్పేసి ఏం చేశాను తెలుసా, చిన్న బిట్టే తీసాను లాస్ట్. ఇలా ఫాల్స్ కిందన పైనుంచి పైనుంచి మనం పట్టుకుంటే కింద మన కంచు ఎక్కడ ఉందో కనిపిస్తుంది. అలా అలా పెట్టుకొని కుట్టేయండి. కుట్టేస్తే మనకి ఫాల్స్ ఎక్కడ కూడా ఉగ్గులు రావు, చాలా నీట్గా ఉంటుంది శారీ కూడా. ఇలా మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎక్కడ ఉగ్గులు లేదు. నేను ఇప్పాను కదా, దారతీలు ఉంటే పీకుతున్నాను. Please subscribe my channel. Thank you so much చూసినందుకు.